స్టార్ మాలో ప్రసారమవుతున్న Illu Illalu Pillalu serial చాలా అద్భుతంగా సాగుతుంది. ఈ సీరియల్లో శ్రీవల్లి చాలా అద్భుతంగా నటిస్తుంది. తను రీసెంట్గా బిందుకు యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక వీడియోని షేర్ చేసింది. అద్భుతంగా చెప్పింది, నన్ను మాత్రం హేట్ చేయకండి నెగిటివ్గా చేస్తున్నందుకు, అది డైరెక్టర్ గారు ఎలా చెప్తే అలా చేస్తున్నాను అని చెప్పి దాంట్లో రిక్వెస్ట్ చేసింది. శ్రీవల్లి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ఎప్పటికప్పుడు ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తుంది. అయితే రీసెంట్గా తన భర్త చందుతో కలిసి సరదాగా ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ వీడియోలో శ్రీవల్లి చందుకి వడ్డిస్తూ ఉంటుంది. ఎలా ఉంది బావా తిని చెప్పు అని అడుగుతుంది. అయితే దానికి బాగానే ఉంది అన్నదానికి తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక పదం బాగానే ఉంది, బాగుంటే బాగుందని చెప్పు, లేకపోతే లేదు, అంతేగాని బాగానే ఉంది ఏంటి అని చెప్పేసి తను సీరియస్ అవుతుంది.
వాళ్ళిద్దరు అక్కడ మాట్లాడే ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంతేకాకుండా తను మోడ్రన్ లుక్లో తను ఒక వీడియోని కూడా షేర్ చేసింది. దాంట్లో తను సినిమా డైలాగ్ చెప్తుంది, చాలా క్యూట్గా ఉంది. ఆ వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.
నీ లైఫ్లోకి రావడం ప్రాబ్లం, నీ గురించి థీసిస్ రాయటం ప్రాబ్లం.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక పదం బానే ఉంది.
Uncle stop.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.